హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం సొరకాయ పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాము. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఆ ప్రాసెస్ని అయితే నేను ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది చేస్తే ఏంటంటే మనకి ముద్దపప్పుతో కూడా పని లేకుండా మనం కమ్మగా తినేయొచ్చు ఈ సొరకాయ పులుసుతో. ఇప్పుడు ఏంటంటే నేను ఒక బాండీలో వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో అయితే కొన్ని పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా నేను ఎండుమిర్చి అయితే చాలా తక్కువగా వాడతాను అనమాట. ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత దీనిలో అయితే దంచిన వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా డైరెక్ట్గా అలా వేసేసుకున్నాను అనమాట. తర్వాత దీనిలో తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని నేను ఇలా తరిగి పెట్టుకున్నాను అనమాట. సొరకాయ ముక్కలు కొంచెం పెద్ద ముక్కలే తరిగి పెట్టాను. ఉల్లిపాయ, సొరకాయ, ఒక రెండు పచ్చిమిర్చిని అలా యాడ్ చేశాను. తర్వాత దానిలో ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేశాను అనమాట. ఇవి ఒకసారి మనం పూర్తిగా కలుపుకోవాలి. కొంచెం దీనిలో పసుపు, కల్లుప్పు అయితే నేను దీనిలో అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మొత్తం పసుపు ఉప్పు ముక్కలకు పట్టే విధంగా ఇలా ఒకసారి మనం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత ఇవి పూర్తిగా మగ్గడం కోసం మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇది మగ్గడానికి మనకేంటంటే కొంచెం సగం కుక్ అయినా సరిపోతుంది. ఇక్కడ వచ్చే వాటర్ అయితే సొరకాయ ముక్కల నుంచి కొంచెం వాటర్ దిగుతుంది కదా, అది కొంచెం పోయేంత వరకు మనం అలా దాన్ని మగ్గించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి మనం అలా మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలో అయితే కొంచెం నేను కారం కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే దీనిలో నేను కొంచెం ముందుగానే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఆ చింతపండు పులుసును అయితే నేను కొంచెం దీనిలో యాడ్ చేసుకున్నాను. తర్వాత దీనిలో అయితే పులుపుకి సరిపడా వాటర్ని అయితే నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. అంటే మనం ఎంత పులుపు అయితే తినగలమో అంత పులుపుకి తగ్గట్టుగా నేనైతే ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి మనం వాటర్ యాడ్ చేసుకున్నాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను వేసిన సాల్ట్ సరిపోలేదు, నేను మళ్ళీ కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది మరగడం కోసం నేను ఇక్కడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ ఒకసారి తీస్తే ఇలా తెరులుతూ ఉందన్నమాట పులుసు అనేది. ఇప్పుడు ఏంటంటే ఆ వాటర్ క్వాంటిటీ అనేది చాలా తగ్గిపోయి మనకి పులుసు అయితే చాలా దగ్గర పడాలన్నమాట. అంతవరకు వచ్చేంత వరకు మనం మధ్యలో తీస్తూ కలుపుతూ ఇలా మనమైతే పులుసునైతే మరిగించుకోవాలి. నేనైతే పులుసులో అయితే టమాటాలని చాలా తక్కువగా యాడ్ చేస్తూ ఉంటాను. ఏ పులుసు అయినా సరే వాటితోనే చేస్తాను కానీ టమాటాలు తక్కువ అనమాట. దీనిలో అయితే ఈసారి టమాటా వేస్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎండు కొబ్బరి తురుమును కూడా నేను దీనిలో అయితే యాడ్ చేశాను.
ఎండు కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల మనకి రుచి అనేది బాగుంటుందన్నమాట. కొంచెం చిక్కగా కూడా అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో అయితే నేను ఒక చిన్న బెల్లం ముక్క అయితే తీసుకున్నాను. ఎందుకంటే బెల్లం ముక్క వేస్తే మనకి కారము, ఉప్పు ఏదైనా కొంచెం తగ్గినా పెరిగినా బెల్లం ముక్క అనేది దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని కొంచెం చిన్న బెల్లం ముక్క యాడ్ చేశాను. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. అది కూడా మంచి స్మెల్ ఇస్తుంది దీనికి. ఇప్పుడైతే ఇంక నేను మొత్తం వేసి ఒకసారి నేను అలా అలా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనకేంటంటే ముక్కలు మెత్తగా అయిపోవాలి. ఆ టైం వరకు మనం వాటిని అలా కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే మ్యాక్సిమం నాది దగ్గర పడిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా చేస్తే వేడివేడి అన్నంలో మనం ఇలా సొరకాయ పులుసు వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మనకి ముద్దపప్పుతో కూడా పని లేకుండా ఇలా చిక్కగా సొరకాయ పులుసు అనేది వస్తుందన్నమాట. నేనైతే సొరకాయ పులుసునైతే మా ఇంట్లో ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఇదనే కాదు, ఏ పులుసు అయినా కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను చేసిన సొరకాయ పులుసు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.